యాందిరయ్యా యాం చేస్తున్నా?
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా. బాగా ఆడాడు కదూ. నేనెంత ఎదవనో నాకే తెలియదు. మాకు తెలుసులేరా.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
జర్రా.
సరిపోయారు ఇద్దరూను.
ఇటు.
సాగుతుంది మీకు అలాగా.
Okay brothers. ఇప్పుడు ఎలా ఉంది?
కాలకంట పంటడిగా బాయ్.
ఎందుకు మాస్టారు మాటి మాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు, ఇంటికెళ్ళి చూసుకోవాలి కాదండి.
కోటి రూపాయలు ఇచ్చినా కూడా కొన్ని పనులు చేయను. వాటిలో మొదటి పని ఇదే. వెళ్ళు వెళ్ళు.
ఒయ్యా ఒయ్యి.
What a vision, what a thought. పిచ్చుల.
విషులు విషులు బా, ఇది ఎంత మంచి వస్తుందిగా. లేవర్ సపరేగా. అనర్థం ఏమన్నది అది? మహారాణి పాద సుపాద సుపాద మొగోడు విషు గుంజుకోవా గుంజుకో. ఆగుడు జర ముందు. Body guard.
ఆగు టామీ. కర్రా టామీ దాయిగా కర్రా టామీ.
కూసో కూసో, కింద కూసోరా. ఏ నువ్వు కింద కూసోరా విషు, కింద కూసో. నువ్వు గొక్క విష్ణు, నువ్వు గొక్క ఇట్టిటా.
ఆ టామీ దా టామీ దా టామీ. పోందా టామీ.
No, no,
జర్రా జర్రా, ఫోటో తీయాలి.
No, no. Yeah, yeah, yeah. Yeah, yeah, yeah. Yeah, yes. Yeah. Okay, okay. Thank you.
Vishu దాని పేరు ఏం పేరు రా? విషు దాని పేరు ఏం పేరు? దాని పేరు ఏం పేరు?
మీ పేరు?
ముందు
వద్దు దాన్ని జలకి.
ఏయ్!
ఏంటి బాబు అన్న?
ఈరా.
ఇంకోసారి అన్న.
అట్లా నాకు రా చేయను, అది మరుగుతుంది.
చెల్లె మంచి స్టీల్
పోయి షాపు.
బిస్కెట్ they నాకు.
బిస్కెట్.
ఈ, అమ్మో, ఎక్కిందిరా ఇది. ఎన్నో కాడ కట్టి.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
విషు దానికి బాగా చెప్పు.
కానీ మెంటల్ కానీ స్ట్రెయిన్.
దానికి బాగా చెప్పు. కూతురా. పక్కుటావు పక్కుటావు. విషు పిల్ల, నువ్వు నా పిల్ల. అలా అట్లా అనకు అయ్యా, అది భయపడుతుంది.
అరే మా పట్టుకోగా నా దగ్గరికి వచ్చింది. తమ్మి లోపలికి పోరా, లోపలికి పోరా.